నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలోని శ్రీ వివేకానంద విద్యావిహార్ ఉన్నత పాఠశాలలో ఎల్కేజీ నుంచి పదవ తరగతి దాకా పదమూడు సంవత్సరాల పాటు నిర్విరామంగా చదివిన మధు పవన్ ఇంటర్మీడియట్లో అత్యున్నత మార్కులతో పాస్ అయి నీట్లో ఏడు వందల ఇరవై ఆరు మార్కులకు ఆరు వందల ఇరవై తొమ్మిది మార్కులు సాధించి కర్నూలులోని మెడికల్ కాలేజ్లో MBBS సీటు సాధించడం అత్యంత ఆనందదాయకంగా ఉంది. మధు పవన్ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఆదర్శంగా నిలిచి అందరి మన్ననలు పొందడం శ్రీ వివేకానంద విద్యా విహార్ పూర్వ విద్యార్థిగా మేమెంతో ఆనందిస్తున్నాం. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, సమాజ హితం కోసం కృషి చేయాలని పాఠశాల యాజమాన్యం ఆకాంక్షిస్తోంది.
విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు. విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు. నవ సమాజ నిర్మాణానికి పునాది వయ్యే ముందడుగు. విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు. నేతల ఆశల ఆశయాలకు ఆహుతి నీవు కావద్దు. సర్వం నీవే అనుకున్న నీ తల్లి కడుపును పొయ్యొద్దు. నేతల ఆశల ఆశయాలకు ఆహుతి నీవు కావద్దు. సర్వం నీవే అనుకున్న నీ తల్లి కడుపును పొయ్యొద్దు. వంద మందిలో ఒక్కడివైతే దక్కేటి విలువ ఏముంది? వంద మందికి మార్గం చూపే మార్గదర్శికే విలువుంది. విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు. కన్నవాళ్ల కన్నుల నిండుగా కన్న కలలు పండించు. అన్నవై ఆత్మీయతను ఆడపడుచుకందించు. అమ్మలోని కమ్మదనాన్ని స్నేహితునికి అందించు. మమతలంటూ తెలియని రోగికి ప్రేమ మందునందించు. మూడు రంగుల జెండాలో నువ్వొక రంగువి కావాలి. భరతమాత నీలి నింగిలో రివ్వున నీవు ఎగరాలి. విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు.
ప్రతి విద్యార్థి జీవితంలో చదువు అత్యంత ముఖ్య పాత్ర పోషిస్తుంది.
నీ అడుగు అది విజయానికి ముందడుగు.
అలాంటి చదువు విజ్ఞానాన్ని, వినయాన్ని, వివేకాన్ని అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తోంది. విద్యకు సంబంధించిన ఫలితాలు అత్యంత అద్భుతంగా ఉంటాయి. అలాంటి విజ్ఞానానికి నిర్వచనమే నేడు పాములపాడుకు సంబంధించినటువంటి విద్యార్థి మధు పవన్ సాధించిన మెడికల్ సీట్. ఒక గ్రామీణ విద్యార్థిగా కర్నూల్ మెడికల్ కాలేజీలో సీటు సాధించి MBBS ప్రవేశాన్ని పొందటం నిజంగా హర్షణీయించదగ్గ విషయం.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ నడిచే సమాజ గమనానికి రథసారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గురు బ్రహ్మను మాట గురి తప్పదు మీ పాలిట. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
నుంచి నర్సరీ నుంచి యాక్చువల్లీ ఇక్కడే చదివాను మొత్తం. నా స్కూలింగ్ మొత్తం ఇక్కడే అయింది. బెస్ట్ మెమొరీ అంటే ఆ, ఒకసారి ఎప్పుడో సంథింగ్ లైక్ సండే క్లాస్కి రా రావాలంటే ఆ రోజు యాక్చువల్లీ సండే క్లాస్ ఉంది, కాకపోతే ఫీవర్ వచ్చిందని చెప్పి సార్ పంపొద్దని చెప్పి ఇంటి దగ్గర ఉన్నాను. ఇంకా చెప్పాలంటే ఇంకోటి బెస్ట్ మెమరీ అంటే ఒకసారి సార్ వచ్చేసి సైన్స్ ఫేర్ జరుగుతుందని ఆత్మకూరు తీసుకెళ్ళాడు. అక్కడ క్విజ్ క్విజ్ కాంపిటీషన్ ఉందండి. ఆ, మన స్కూల్ నుంచి దాదాపు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఏమో వెళ్ళాము. ఆ దాంట్లో త్రీ గ్రూప్స్ చేశారు. ఆ గ్రూప్స్లో అక్కడ ఈ అక్కడ మన మండలం ఆత్మకూరు మన నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్ అన్నీ వచ్చాయి. అక్కడ ఆ క్విజ్ కాంపిటీషన్లో అప్పుడు మన స్కూల్కి సెకండ్ వచ్చింది. అందులో నాకు సెకండ్ వచ్చింది. అప్పుడు సార్ చాలా అప్రిషియేట్ చేశారు. ఆ అన్ని అన్ని స్కూల్స్లో మనకి అండ్ అప్పుడు అక్కడ ఉన్న సార్ వాళ్ళని కూడా నన్ను చాలా అప్రిషియేట్ చేశారు. అది చాలా గుడ్ మెమరీ. ఆ సార్ తీసుకెళ్ళినందుకే అది అంత మంచి మెమరీ ఉంది నా లైఫ్లో. అండ్ ఇప్పటికీ ఆ సర్టిఫికేట్ నా దగ్గర ఉంది. ఆ, ఇంకా అంటే ఎస్ఏ కాంపిటీషన్లో అయితే ఫస్టే వస్తుంది సార్ చెప్పినట్టు ఏది చెప్పినా కూడా. ఆ, ఇంకోటి అది ఆ, ఇక్కడ ఈ క్లాస్లోనే ఒకసారి సంథింగ్ ఆ రోజు ఫైవ్ థర్టీ ఆ టైం అయింది. అప్పుడు ఉండి ఏదైనా మీ ఇష్టం వచ్చిన ఒక టాపిక్ గురించి చెప్పండి అన్నాడు. ఆ, అందరూ సార్ ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ తెలియదు సార్, ప్రిపేర్ కాలేదు అన్నాడు. సార్ ఉండి లేదు చెప్పురా నువ్వు చెప్పు అన్నాడు. అప్పుడు ఆ రోజు చెప్పాను అది లైక్ ఏరోనాటికల్ గురించి చెప్పింది సార్ గుర్తుంది గుర్తుంది. ఆ, ఇంకా చాలా మెమరీస్ ఉన్నాయి స్కూల్లో. అయితే ఆ, ఈ స్కూల్లో ఉన్న బేసిక్సే ఎప్పటికైనా ఉపయోగపడతాయి. లైక్ అంటారు కదా, పిల్ల పిల్లర్స్ ఉండేది బిల్డింగ్ మెయిన్ అని, బేస్మెంటే. సో ఆ బేస్మెంట్ అంతా నాకు ఈ స్కూలింగ్లోనే జరిగింది. Thank you sir, thank you sir. ఇక లైఫ్లో స్ట్రగుల్స్ అయితే ఉంటాయి, కాకపోతే మనం ఓడిపోతామనే భయాన్ని గెలుస్తామనే సంతోషం కంటే ఎక్కువ రానివ్వకూడదు. ఓడిపోయామనే భయాన్ని మనం గెలుస్తామనే సంతోషం గురించి ఆలోచించాలి, కానీ ఓడిపోతామనే భయాన్ని పక్కన పెట్టాలి. Thank you sir.
Village member అంటే హౌసే, అంటే కుటుంబంలో ఇంట్లో మెంబర్ లాగా, కుటుంబ సభ్యులాగా.
విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు.
నేను అందుకే మన అధ్యక్ష నాది మొదటి నుంచి చూసింది, అందుకని మర్చిపోలేదు.
విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు.
అండ్ శ్రీశైలం రోజా ఆశీస్సులు
నవ సమాజ నిర్మాణానికి పునాది వయ్యే ముందడుగు.
ఆ రోజు సెకండ్
విద్యార్థి నీ అడుగు అది విజయానికి ముందడుగు.
ఎప్పుడు చూసినప్పుడు హ్యాపీనెస్ అంటే స్టూడెంట్ చూడగానే ఒక టీచర్కి హ్యాపీనెస్ రావాలన్నమాట. ఆ హ్యాపీనెస్.
ఆ స్టూడెంట్ మన కళ్ళెదురుగా ఉన్నా లేకున్నా ఆ పేరు ఎప్పుడైనా మనకు గుర్తొచ్చిందంటేనే ఆ, కొంచెం ఉద్వేగంగా ఉండేలాగా ఉంటది అనమాట. అరే అప్పుడు ఉన్న- ఆ పిల్లలు ఉన్నప్పుడు ఎంత బాగుండేది. ఆ ఒక బుక్ is నాలెడ్జే కాకుండా out side of the knowledge ఉంటుంది కదా, మనకి ఏదైతే అవసరం అదే మెయిన్ ఇంపార్టెంట్. నిజానికి బుక్ లో ఉన్న మార్క్స్ అన్ని అకాడమిక్ సైడే మనకు ఉపయోగపడతాయి. బయట నాలెడ్జ్ మనకి నేషనల్ నాలెడ్జ్ కానీ లేదా ఇంటర్నేషనల్ నాలెడ్జ్ కానీ, అంటే జాతీయ అంతర్జాతీయ అంశాలు అంటాం కదా, అవి నేర్చుకున్న వాళ్ళే ఖచ్చితంగా ఉద్యోగాల్లో కానీ లేదా భవిష్యత్తులో పై స్థాయికి వస్తారు. అవి గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ అది చెప్తాం కదా, ఐఏఎస్, ఐపీఎస్, నేవీ, ఏరోనాటికల్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సిఏ, చార్టెడ్ అకౌంటెన్సీ, ఇవి చాలా పెద్ద స్థాయిలో ఉన్నవన్నీ కూడా మన అడిషనల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అవి సాధ్యం అవుతాయి. అలాంటి అడిషనల్ నాలెడ్జ్ అంతా కూడా పవర్కు ఉంది. అందుకనే ఇందాక చెప్పింది ఏరోనాటికల్ అడిగాడు ఆ రోజు. నిజానికి అదే సోషల్లో లెసన్ చెప్పేటప్పుడు ఏరోనాటికల్ గురించి వచ్చినప్పుడు ఏరోనాటికల్ అంటేనే చాలా మందికి తెలియదు నిజానికి, కొంతమందికి తెలుసు, స్టూడెంట్స్కి దాని మీద అవగాహన ఉండదు. ఏరోనాటికల్ అంటే అవ- అంతే, కానీ ఎక్స్ప్లెయిన్ చేశాడు చాలాసేపు కదా, అది బాగా నాకు మనసులో ఉండిపోయింది. అది ప్రతిసారి నాకు ఏంటి అన్నప్పుడు పవన్ అంటే అది గుర్తొస్తుంది. అలాగా పవన్ ఎప్పటికీ చిరస్థాయిగా హ్యాపీగా జీవించాలా, ఆనందంగా ఉండాలి. లైఫ్లో ఎంతో మంది జీవితాల్ని బాగు చేయడానికి తన వృత్తిని, వైద్య రంగాన్ని తన చేతుల్లో ఉంది కాబట్టి అది డెఫినెట్గా డెవలప్ చేసుకుని అందరికీ సేవ చేయాలని కోరుకుంటూ, ఇక్కడ దాకానే కాకుండా సివిల్స్ కూడా ప్రిపేర్ అయ్యే నాలెడ్జ్ పవన్కు ఉంది. అంటే ఒక డాక్టర్ ఎక్కువ ఇప్పుడున్న దాంట్లో మోస్ట్లీ మనకి ఉత్తరప్రదేశ్ వాళ్ళే ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళు ఎక్కువ అవుతున్నారు మన దేశంలో. అంటే ఒక కలెక్టర్ చదువుకోవాలంటే మన ఆ, ఏరియాలో ఆంధ్ర, త- తమిళనాడు, కర్ణాటక, దక్షిణ భారతదేశంలో వాళ్ళు చాలా తక్కువ మంది ఆ, ఉన్న కాడికి చాలు అని సర్దుకుంటున్నారు. కానీ ఐఏఎస్, ఐపీఎస్ విభాగాల్లో, సివిల్స్ విభాగాల్లో దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రం ఉందంటే ఉత్తరప్రదేశ్ ఉంది. అటు నార్త్ ఇండియన్స్ ఎక్కువ వస్తున్నారు. అటు ఈ నార్త్ ఇండియన్స్ కూడా ఎవరున్నారు తెలుసా? MBBS డాక్టర్లే కలెక్టర్లు అవుతున్నారు. చాలా మంది డాక్టర్లే కలెక్టర్గా మార్చింది ఐఏఎస్ కూడా స్టార్ట్ చేసినా, వెరీ గుడ్, కంగ్రాచులేషన్. సివిల్స్ కూడా స్టార్ట్ చేసినంట. ఇంకా నాంది ఇప్పటి నుంచి వాళ్ళకి, నిజానికి ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి. అందుకనే ప్లానింగ్ బాగుంది పవన్కి. సక్సెస్ కి ఈజీ చదివితేనే కుదరదు, దానికి ప్లానింగ్ ఉండాలి. ఒక నిర్దిష్టమైన ప్రణాళిక, సమగ్రమైన అవగాహన, అంతర్జాతీయ అంశాల మీద విస్తృతమైన అవగాహన ఇవి ఉండాలి. ఇప్పుడు సివిల్స్ ఇప్పుడే ప్రిపేర్ అవుతున్నా అంట చూడండి. అంటే ఈ సివిల్స్ రావాలంటే P G years, B A, BCom, B S C ఇవన్నీ ఉంటాయి కదా, బీబీఎం ఇవి. ఇదైతే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇది ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఎలిజిబుల్ అవుతారు సివిల్స్ కి. కాబట్టి సివిల్స్ కి పోవడానికి MBBS అయిపోగానే సివిల్స్ కూడా ప్రిపేర్ కావాలని, ఐఏఎస్ లో కూడా మంచి ర్యాంక్ రావాలని ఆశిస్తూ, ఈ ఒక ఒక డాక్టర్ గానే కాకుండా ఎంతో మంది చేసే ఒక కలెక్టర్ స్థాయికి కూడా వెళ్ళేటువంటి అవకాశాలు పుష్కలంగా పవన్కున్నాయి. అది నాకు బాగా తెలుసు. కాబట్టి ఆ బ్లెస్సింగ్స్, గాడ్ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటూ, ఐఏఎస్ బాగా ప్రిపేర్ కావాలని కూడా కోరుకుంటున్నాను. పవన్, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, అయ్యి సాధిస్తావని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నీట్ ఇంటర్ ఇంటర్ తర్వాత ఎవరైనా నీట్ కావాలంటే మన ఇంటర్ కావాల్సిన అవసరం ఉంది. సజెస్ట్ కావాలంటే ఎవరైనా టెన్త్ వాళ్ళు మీ సిస్టర్స్ మీ బ్రదర్స్ ఎవరైనా ఉంటే కూడా అడుగు.
ఎవరికైనా కావాలి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను.
ఉమ్. అది వీళ్ళంతా టెన్త్ బ్యాచ్. యాక్చువల్గా ఇంటర్లో కూడా ఒక సాధారణ కాలేజీ చదివాడు చూడండి, నారాయణ చైతన్య కాదు అది, మామూలుగా ఆ స్థాయి వేరే ఉంటుంది కదా, ఆ, అది అట్లా కూడా కాదు. ఓన్ ప్రిపరేషన్, ఓన్ టాలెంట్ అంటే ఇదే మల్టీ టాలెంట్ అన్నాను. అందుకే నేను మల్టీ బహు బహుముఖ ప్రజ్ఞాశాలి అంటారు కదా, అలాగా. ఈ ఈడ ఆన్లైన్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, రకరకాల మైండ్ డైవర్ట్ చేసేటువంటి సిచ్యువేషన్లు ఉంటాయి. కానీ అంత ఆన్లైన్లో కూడా మనోడు సక్సెస్ సాధించాడంటే రియల్లీ అప్రిషియేటెడ్ చేయాలి. ఎందుకంటే
హిందీలో ఆన్లైన్లో హిందీలో
ఇంకా చూడాలంటే పరిస్థితి బాగుండదు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్ను పెగుముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ.